అమావాస్య రోజు గుమ్మడికాయని మన గుమ్మం ముందు కట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంటే దిష్టి అనేది మన ఇంటికి సోకదు, మన ఇంట్లో వాళ్ళకి సోకదనమాట. చాలామంది అయితే అమావాస్య రోజు గుమ్మడికాయని గుమ్మం ముందు కడుతూ ఉంటారు, కానీ ఎప్పుడు కట్టాలి అని మాత్రం చాలామందికి తెలియదు. అంటే గుమ్మడికాయని అమావాస్య రోజు పొద్దున కట్టడం వల్ల పూర్తి ఫలితం, మధ్యాహ్నం కట్టడం వల్ల మధ్య ఫలితం, సాయంత్రం కట్టడం వల్ల శూన్య ఫలితం ఉంటుంది. కాబట్టి గుమ్మడికాయని ఎప్పుడు కూడా పొద్దున పూట మాత్రమే మన గుమ్మానికి కట్టుకోవాలి. ఇంకా గుమ్మడికాయని ఎలా పెట్టాలి అంటే, మనం గుమ్మడికాయ కట్టుకునే దారాలైతే వెంట్రుకలతో తయారు చేసింది అయితే చాలా శ్రేష్టం. లేకపోయినా నల్ల దారంతో అయినా తయారు చేసుకోవచ్చు. ఇంకా గుమ్మడికాయకి మనం బొట్లు పెట్టేసిన తర్వాత అయినా అందులో పెట్టుకోవచ్చు, కానీ బొట్లన్నీ చెదిరిపోతాయి. కాబట్టి అందులో పెట్టిన తర్వాత మనం బొట్లు పెట్టుకోవడం వల్ల బొట్లు చెదిరిపోకుండా చూడడానికి బాగుంటుంది. పసుపు గంధం వేసి కొద్దిగా నీళ్ళు కలిపి మనం త్రిపుండ్ర బొట్లు మాత్రమే పెట్టాలి. గుమ్మడికాయని మనం శివయ్య స్వరూపంగా భావిస్తాము, అంటే లింగాకారంలో ఉంటుంది కాబట్టి మనం 3 అడ్డబొట్లు పెట్టాలి. దానిని త్రిపుండ్ర తిలకం అంటారనమాట. శివయ్యకి చాలా ఇష్టము. అలా పెట్టి మధ్యలో కుంకుమ బొట్లు పెట్టాలి. చివరగా మనం ధూపం వేసుకోవాలి. ఆవు పేడతో తయారు చేసుకున్న దాన్ని కాల్చుకొని సాంబ్రాణి, గుగ్గిలం ఇంకా పచ్చకర్పూరం వేసుకొని గుమ్మడికాయకు చూపించడం వల్ల అమావాస్య పూర్తి ఫలితం మనకైతే దక్కుతుంది.